Hi hello welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను రీసెంట్గా ఫెస్టివల్కి షాపింగ్ చేశాను కదా. ఇది రీసెంట్ అని చెప్పలేను, చాలా డేస్ బ్యాకే చేశాను. షార్ట్ వీడియో కూడా అప్పుడు పెట్టా కదా. సో అవి ఏమేమి తీసుకున్నాను, ఎక్కడ, ఏంటి అట్లాంటివన్నీ కొంచెం క్లియర్గా చూపిస్తాను. కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా ట్రై చేస్తాను. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూడండి, నేను ఏమేమి తీసుకున్నానో తెలియాలంటే. నేను టోటల్గా two saris and two dresses తీసుకున్నాను అనమాట. సో ఈ ఫస్ట్ శారీ వచ్చేసి ఆరెంజ్ కలర్, ఎంతో ట్రెండింగ్గా ఉంది కదా. So trending orange colour sari తీసుకున్నాను అనమాట. క్లాత్ అయితే ఏది అనేది అయితే నేను చెప్పలేను, ఎందుకంటే నాకు శారీస్ గురించి అంత నాలెడ్జ్ అయితే లేదు. బట్ షాప్ వాళ్ళు అయితే ఏదేదో నేమ్స్ అయితే చెప్పారు, కానీ దానికి యాప్ట్గా ఉండేవి యాక్చువల్ నేమ్స్ అయితే అవి కాదనమాట. సో ఇది ఆరెంజ్ శారీ, ఇది కూడా ఫ్యాన్సీ శారీ అనమాట. ఈ ఫ్యాన్సీ శారీకి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. దీనికి కొంచెం లైట్గా కంప్యూటర్ మగ్గం వర్క్ చేయించాను అనమాట. లైట్గా పెయింట్ వచ్చేసి సింపుల్గా డిజైన్ వస్తుందన్నమాట నెక్కి. హ్యాండ్స్కి వచ్చేసి కొంచెం ఫుల్ వస్తుంది, ఆల్ ఓవర్ టైప్లో హ్యాండ్స్కి ఫుల్ వస్తుంది. అండ్ నెక్ కూడా ఫ్రంట్ కూడా చేశారనమాట. మనకి చేసిన థౌజండ్ రూపీస్కి ఇంత బెస్ట్గా వర్క్ చేసి ఇచ్చారనమాట. సో ఇది ఫెస్టివల్కి అయితే నాకు శారీస్ అయితే ఏది స్టిచ్చింగ్ అవ్వలేదు. సో జస్ట్ ఇంకా తీసుకున్నాను కదా, మీతో షేర్ చేద్దాం అనేసి. కొంతమంది కూడా అడిగారు అసలు ఏం షాపింగ్ చేశారో చూపించలేదు అనేసి, దానికోసమే ఈ వీడియో పెడుతున్నాను అనమాట. యాక్చువల్గా అసలు నాకైతే షెడ్యూల్లో లేదు ఈ వీడియో చేయాలి అని, బట్ నేను ఊరికి వెళ్తున్నాను హాలిడేస్కి, చాలా టైట్గా ఉంది చూసారా, పక్కన బ్యాగ్ కూడా ప్యాక్ చేస్తున్నాను. సో why not చేయకూడదు తర్వాత అంటే ఇంకా చేసిన వేస్ట్ కదా అనేసి నేను చేశానన్నమాట. కొందరికన్నా హెల్ప్ అవుతుంది అనేసి. సో ఇది వచ్చేసి హ్యాండ్స్కి ఇలా ఫుల్గా మనకి థౌజండ్ రూపీస్కి లెవెన్ హండ్రెడ్కి చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి, క్వాలిటీ బాగా ఇస్తూ కూడా. సో మీకు కనుక డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి, నేను డీటెయిల్స్ షేర్ చేస్తాను. సో ఇది వచ్చేసి ఫస్ట్ ఆరెంజ్ శారీ అనమాట. దీన్ని వాళ్ళైతే ఏదో నేమ్ చెప్పారు, నాకైతే ఎగ్జాక్ట్గా గుర్తు కూడా లేదు. కొంచెం ఇగ్నోర్ చేయండి, నా చుట్టూ సరౌండింగ్స్ అంతా కొంచెం ప్యాకింగ్ హడావిడిలో ఉంది. సో ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ అనమాట. ఇదేదో మష్రూమ్ సిల్క్ అన్నట్లు ఏదో చెప్పినట్లు నాకు కొంచెం గుర్తుందనమాట, ఎగ్జాక్ట్గా అయితే ఐడియా లేదు. ఇలా ఈ మష్రూమ్ సిల్క్ శారీని కూడా నాకు కొంచెం క్లాసీగా నచ్చింది. త్రిబుల్ కలర్ షేడ్ వచ్చిందనమాట. ఈ లెమన్ కలర్, రెడ్, ఆరెంజ్ ఇవన్నీ కలిసేసరికి అసలు చాలా బాగుందనమాట శారీ కూడా. ఓవరాల్గా నాకు చాలా నచ్చింది. సో ఇంక ఇది కూడా నచ్చి తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి వర్క్ కానీ ఏమీ చేయించలేదు. నెక్స్ట్ మంత్ ఇంకా బర్త్డే ఉంది, సో దానికి ప్లాన్ చేద్దాము కొంచెం లీజర్గా. ఇప్పుడైతే ఫెస్టివల్ టైంలో కొంచెం హడావిడిగా ఉంటారు, వాళ్ళ వర్క్ కూడా కొంచెం హడావిడిగా చేస్తారు అన్న ఉద్దేశంతో నేను ఇంత దీన్ని హడావిడిగా చేయించడం నాకు ఇష్టం లేదు బేసిక్గా.
లీజర్గా నీట్గా నచ్చిన మోడల్ చేయించాలి అని అనమాట. సో ఇది శారీ మొత్తం ఇట్లే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ పైట చెంగు అనమాట. కింద బార్డర్కి చిన్న చిన్న స్వాన్స్ వచ్చి, అంటే ఓవర్ ఎక్కువ ఎబ్బెట్టుగా కనిపించకుండా క్లాసీ లుక్ ఉందనేసి నాకు ఇది కొంచెం నచ్చి తీసుకున్నాను అనమాట. కొంచెం కాదు, బాగా నచ్చి తీసుకున్నాను. అండ్ చెప్పలేదు కదా ఇందాక ఆరెంజ్ శారీ ప్రైస్ వచ్చేసి సిక్స్ థౌజండ్ పడింది, ఇది వచ్చేసి ఫోర్ థౌజండ్ పడింది అనమాట. సో నాకు కొంచెం బాగా నచ్చింది ఈ శారీ కూడా, సో తీసుకున్నా. నేనైతే ఈ శారీస్ అన్నీ కూడా షోరూంలో అనమాట తీసుకుంది. సో కొంచెం షోరూమ్ ప్రైస్ అయితే కొంచెం ఎక్స్ట్రా అనిపించింది నాకు. బట్ ఇంకా మోడల్ కావాలంటే తప్పదు కదా, ఇంకా అందుకని తీసేసుకున్నాను అనమాట. ఇంక ఇవి వచ్చేసి డ్రెస్సెస్. డ్రెస్సెస్ అయితే టోటల్గా ఒక ఫైవ్ తీసుకున్నాను. ఒకటి న్యూ ఇయర్కి అట్లా మధ్య మధ్యలో వేస్తూ ఉన్నాను అనమాట బయటికి వెళ్ళినప్పుడు. ఇంక ఈ డ్రెస్సెస్ అయితే ఆ న్యూ ఇయర్ వేసుకుంది ఆల్రెడీ మీకు షేర్ చేసేసాను. సో ఇది వచ్చేసి పీచ్ కలర్, అంటే కలర్ ఫోటోకి ఇట్లా ఉంది కానీ పీచ్ కలర్ అనమాట. ఈ డ్రెస్సెస్ అయితే మా హస్బెండ్ తెచ్చారు, ఇందులో నా హ్యాండ్ అయితే ఏమీ లేదు. విడిగా షాప్స్లో వాళ్ళు శారీస్కి వెళ్ళినప్పుడు తెచ్చారనమాట. సో ఇవన్నీ అయితే మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ లోపే వచ్చాయన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. కింద వచ్చేసి కొంచెం కట్ వర్క్ వచ్చి త్రీ పీస్ సెట్ చాలా బాగుంది. కానీ కొంచెం లూజ్ అనిపించింది అనమాట. బట్ ఇంకా నాకు బాటమ్ కోసం నేను కొంచెం పెద్ద సైజ్ తీసుకోవాల్సి వచ్చింది. కొంచెం ఆల్టర్ చేయించుకుంటే చాలా బాగుందన్నమాట వేసుకుంటే. ఇవన్నీ నేను next coming Bhogi Sankranti day షార్ట్స్లో నేను ఇవే వేసుకుంటాను. అప్పుడు మీరు చూడొచ్చు నాకు ఎలా ఉంది, నాకు సెట్ అయిందా లేదా అనేది కూడా. సో ఇది వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్స్, పైన కింద కట్ వర్క్ వస్తుందన్నమాట. హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు, ప్యాంట్ కూడా ఫుల్ ప్యాంట్ ఇచ్చారనమాట. టాప్ స్ట్రైట్ కట్. ఇంకా త్రీ పీస్ సెట్ అంటే అంతే కదా. సో ఇంకా ఇదొకటి. నేను ఇంకా మిగతా రెండు వచ్చేసి కొంచెం క్యాజువల్ వేరే అనమాట. మనం ఫెస్టివల్ అంటే డే అంతా మంచి వేసుకోలేం కదా, నార్మల్ మార్నింగ్ పూట ఎట్లా అంటే కొంచెం క్యాజువల్ వేర్ వేసుకోవాలనేసి ఇట్లా క్యాజువల్ వేర్ తీసుకున్నాను. మనం ఎన్ని ఫెస్టివల్స్కి వేసుకున్నా కానీ ఈ సంక్రాంతి దసరా కొంచెం మోస్ట్లీ కొంచెం మంచివే తీసుకోవాలి అని నేను అనుకుంటానన్నమాట. అందుకని కలెక్షన్ ఎక్కువ తీసుకున్నా కూడా కొంచెం సింపుల్గా ఉండేవే ఎక్కువ తీసుకుంటాను. ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్, కింద కొంచెం పైథానీ స్టైల్లో వచ్చిందనమాట. చిన్న చిన్న పేరెట్స్ వచ్చాయి. ఇది వచ్చేసి మెటీరియల్ నేను స్టిచ్చింగ్ చేయించాను అనమాట. ఈ నెక్ దగ్గర కూడా ఇప్పుడు ఇది ట్రెండింగ్లో ఉంది కదా, అట్లా కట్ వర్క్ లాగా అట్లా కట్ లాగా పెట్టించాను అనమాట టాప్ నెక్కి అండ్ స్లీవ్స్కి రెండింటికి అనమాట. దీనికి దుప్పట్టా వచ్చింది, బాటమ్ వచ్చింది. బాటమ్ కూడా కొంచెం ప్లాజో ప్యాంట్ టైప్లో పెట్టించాను, కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది వేసుకుంటే కూడా అనేసి. సో ఇది నేనైతే భోగి డే వేసుకోవాలని కొంచెం ఫిక్స్ అయ్యాను. సో నా భోగి షార్ట్స్లో అయితే ఇదే ఉంటుంది మోస్ట్లీ. అండ్ ఇంకా టూ డ్రెస్సెస్ ఉన్నాయి యాక్చువల్గా, కానీ అవి అండర్ స్టిచ్చింగే ఉన్నాయన్నమాట. కానీ అవి వస్తే షేర్ చేద్దాం అనుకున్నా, బట్ అవైతే రాలేదు. వస్తే షేర్ చేస్తాను అది కూడా. ఇది వచ్చేసి లాస్ట్ వన్. ఇది వచ్చేసి రెడ్ కలర్. ఇది ఇందులో మోస్ట్లీ నేను నచ్చి తీసుకుంది వచ్చేసి దుప్పట్టా అనమాట. దుప్పట్టా నాకు చాలా నచ్చింది. కొన్ని టాప్స్ నచ్చుతాయి, కొన్ని దుప్పటాస్ నచ్చుతాయి కదా. మోస్ట్లీ నేనైతే దుప్పటాస్ నచ్చే తీసుకుంటాను. ఇది నార్మల్ అంబ్రెల్లా కట్ టాప్ లాగా వచ్చింది. ఇది కూడా త్రీ పీస్ సెట్టే అనమాట. పెయింటింగ్ వచ్చిందనమాట దుప్పటాకి. కొంచెం హెవీగా పెయింట్ చేయి ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా షైనీగా కూడా ఉందనమాట. ఇంకా వాష్ పడితే ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఈ రోజుల్లో క్వాలిటీ ఎక్కడ ఉంటుంది, ఏ క్లాత్లో ఉంటుంది చెప్పండి. ఇదివరకు రోజుల్లో ప్రతి ఒక్కటి వేసుకుంటే వాష్ చేసేవాళ్ళు. ఇప్పుడు కనుక రెండు వాషులు పడ్డాయంటే మూడో వాష్కి కలర్ అర్థం కావట్లేదు, అలా అయిపోయినాయి మరి. సో ఇలా ఈ దుప్పటాకి ఇట్లా పెయింటింగ్ వచ్చిందనమాట సింపుల్గా. ఇది కూడా కొంచెం బాగుంది, మనకి రీజనబుల్ ప్రైస్కే వచ్చిందనమాట. ఇది కూడా almost seven hundred eight hundred ఆ ప్రైస్కే వచ్చిందనమాట. ఇలా నేను తీసుకున్న ఈ డ్రెస్సెస్ కలెక్షన్. నెక్స్ట్ ఇంకొక డ్రెస్ ఉంది, అదైతే స్టిచ్చింగ్లో ఉంది. అది నేను తర్వాత ఒక చిన్న లీజర్గా షేర్ చేస్తాను దాని గురించి, ఆ క్లాత్ డీటెయిల్స్ గురించి. కొంచెం స్పెషల్గా చేయించుకున్న స్టిచ్చింగ్ అనమాట. సో దాని గురించి కొంచెం ఒక స్పెషల్గా చేస్తాను. అదైతే ఆఫ్టర్ ఫెస్టివల్ షేర్ చేస్తాను, అప్పటిదాకా వెయిట్ చేయాల్సిందే మరి ఆ డ్రెస్ కోసం అయితే. ఇంకా నేను వీడియో చేస్తూ ఉంటే మా పాప గోల అనమాట, అన్నీ నువ్వే చేస్తావా నన్ను చేయించవా అని. నేను చేస్తాను ఆ డ్రెస్ అని చెప్పి గబగబా బ్యాగ్లో ప్యాక్ చేసి ఉంటే తీసుకొని మరీ తీసిందనమాట. తనకి ఎట్లా చూపియాలో తెలియదు, కానీ నేను చెయ్యాలి నీలాగే అని ఒక ట్రై అయితే చేస్తుంది. సో తను తీసుకున్నాను పాపకు కూడా త్రీ ఫోర్ డ్రెస్సెస్. ఆమెకి ఇంకా అన్నీ లోపల ప్యాక్ చేసేసరికి ఇది పైన కనిపించేసరికి ఇది తీసుకుందనమాట. ఇది కూడా త్రీ పీస్, పైన ఓవర్ కోట్, లోపల ఒకటి వచ్చింది, కింద బాటమ్ వచ్చిందనమాట. ఇంకా తను చూపించాలని సంబరపడుతుంది కదా, ముచ్చటగా చూపిస్తుంది కదా అనేసి ఇచ్చాను. తనకి రావట్లేదు ఎట్లా చూపించాలో, కానీ నేను ఇంకా చెప్తూ ఉంటే అట్లా పట్టుకోవాలి అని చిన్నగా ట్రై చేసిందనమాట. ఇలా ఇది నా ఫెస్టివల్ కలెక్షన్. ఇందులో ఏది బాగుందో కూడా చెప్పండి, నేను వేసుకున్నాక చూసి చెప్పండి, ఇప్పుడైతే కామెంట్ చేయొద్దు. హోప్ మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.